హలో అండి, welcome to our channel Srilekha creations. ఈరోజు నేను మీకు చూపించే చట్నీ అయితే చాలా చాలా సులభంగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఎంతో ఈజీగా చేసుకునే చట్నీ. ఇడ్లీ,దోశ,చపాతి అలాగే వైట్ రైస్ దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళైతే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటిగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకున్నాను. బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని నేను వేయించడానికి సరిపోయేంత ఆయిల్ అయితే వేసేసాను. కొంచెం జీలకర్ర అలాగే పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ నేను పండిపోయిన పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అలాగే కొంచెం తక్కువగానే పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. 2 టొమాటోలు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. చూసారు కదండి, అన్నీ ఒకసారి వేసేసాను అనమాట. ఒకసారి ఇలా తిప్పుకొని, అంటే ముందుగా మనం పచ్చిమిర్చి వేసాం కదా, మాడిపోకుండా ఒకసారి తిప్పుకున్నాను. అలాగే చింతపండు కూడా అండి, ఒక 2 అంగుళాలంత తీసుకున్నా సరిపోతుంది. ఆల్రెడీ టమాటా వేసాం కాబట్టి. కొంచెం పసుపు, రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను చింతపండు వేసుకున్నాను కదండి, చింతపండును ముందుగా కడిగి అప్పుడు వేసుకున్నాను. కడగకుండా వేసుకోవద్దు, ఎందుకంటే గట్టిగా ఉండడం వల్ల మనం మిక్సీలో వేసినా కూడా తిరగదండి. సో అందుకని ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగా సాల్ట్ అలాగే పసుపు అంతా కలిసేలాగా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. అలా అని చెప్పి మధ్య మధ్యలో కూడా తిప్పుతూ ఉండాలి. అలానే వదిలేసామనుకోండి కింద మాడిపోయే అవకాశం ఉంది. సో ఇదిగోండి చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా అయితే మగ్గిపోయింది. ఇదిగోండి చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు వెయిట్ చేసి మనం మిక్సీలో వేసేసుకోవాలి. ఇదిగోనండి, ఆరిపోయిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాక మీరు కావాలంటే కొంచెం బరకగా కూడా పట్టుకోవచ్చు. నేనైతే ఫైన్ పేస్ట్లా చేస్తాను. ఇంకా పోపు వేసుకుంటున్నానండి. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. నేను ఇందాక దేనిలో అయితే వేయించానో దానిలోనే మళ్ళీ పోపు అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇంకా పోపు దినుసులు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఒకేసారి మళ్ళీ జీలకర్ర, 2 కరివేపాకు రెబ్బలు, ఇంకా ఎండుమిర్చి కూడా వేసి వేయించుకుంటున్నానండి. మీకు కావాలంటే ఇదే టైంలో ఇంగువ కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టిన చట్నీని అయితే దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోనండి, మనం మిక్సీ పట్టిన చట్నీని యాడ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.